మహిమ
జూమ్ చేస్తాను.
దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతి మహిమ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. అల సైన్యములకు అధిపతి అయిన
సైన్యములకు అధిపతి ఆ దేవుని స్తుతించెదము.
మళ్ళీ చెప్దాం. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము.
సైన్యములకు అధిపతి
అల సముద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అల సముద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము.
హల్లెలూయా,
స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క డిసెంబర్ 25వ తారీఖు గురువారం ఈ మధ్యాహ్న కాల సమయంలో మరి బిడ్డలు మరి నూతనంగా రక్షించబడడానికి దేవుడు మన నిజంగా అనుగ్రహించిన మహా గొప్ప ధన్యత. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఎన్నో సందర్భాల్లో మనం దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నా, పాటలు పాడుతూ ఉన్నా, ఆరాధన చేస్తూ ఉన్నా, సన్నిధిలో మనం ఎన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. కొన్ని కొన్నిసార్లు బాప్తిసం అనే కార్యక్రమాన్ని చాలా ఆలస్యం చేస్తూ ఉంటాం. కానీ అది మనుషుల యొక్క బలవంతం చేతో లేకపోతే ఏదో ఒత్తిడి చేతో జరిగేది కాదు. కానీ మన ఇష్టపూర్వకంగా, మన ఉద్దేశపూర్వకంగా దాన్ని మనం తీసుకునే వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ పూట మరి నూతనంగా మరి దినాన్న బాప్తిసాలకు సిద్ధపడుతున్న ఆ బిడ్డల సహోదరి కొండమ్మ గారిని బట్టి, అలాగే తల్లి గారు సత్యవతమ్మ గారు, మీరిద్దరు రండి అమ్మ, మీరిద్దరు రండి.
అక్కడ ఇలా దగ్గర దగ్గర.
మీరిద్దరు బిడ్డలను బట్టి మరొకసారి ప్రభువుకి స్తోత్రం చెల్లిద్దామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం.
ప్రార్థన చేసుకోబోయే ముందు దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఎందుకంటే బాప్తిసం అనేది చాలా ప్రాముఖ్యమైన కార్యం. ఒక ఆత్మ భూమి మీద రక్షించబడటం పరలోకంలో ఎంతో సంతోషం కలుగుతుందని దేవుడు ఎంతో చక్కగా మనతో మాట్లాడుతుంది. కనుక దేవుని వాక్యాన్ని చదువుదాం. మన మధ్యలో నాన్న చిట్టిబాబు అన్న వాక్యం చదువుతారు. పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త 16వ అధ్యాయం 16 వచనం నుండి చదువుతారు. రెండు లేఖన భాగాలు మనకు చదవబడతాయి. మార్కు సువార్త 16:16, అపోస్తల కార్యముల గ్రంథం 2:48.
హల్లెలూయా. ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి మహిమ కలుగుగాక. మీ అందరికీ నా వందనాలు. మార్కు సువార్త 16:16లో నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారాయన వలన ఈ సూచన క్రియలు కనబడును. ఎలాగనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాపములను ఎత్తి పట్టుకొందురు, మరణకర్త అయినది త్రాగినను అది వారిని హాని చేయదు. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను.
చాలు.
వాక్యం దేవుని
అపోస్తుల కార్యముల గ్రంథం 2వ అధ్యాయం 38వ వచనం నేను చదువుతున్నాను, శ్రద్ధగా వినండి. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని, సహోదరులారా నేనేమి చేతునని పేతురును తన అపోస్తులను అడగగా, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరమును మీరు పొందుదురు. ఈ వాగ్దానములు మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన ప్రభువైన మన దేవుడు తన యొద్దను పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
బాప్తీసము అనేది దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చేదైన మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి మొట్టమొదటిగా ఎందుకు దిగొచ్చాడు అని అంటే, ఒక మనుషునిలో తనలో ఉన్న ఆత్మ ఏమాత్రం కూడా నశించిపోకుండా ఉండాలని ఆయన ఆలోచన చేసుకుని ఆయన వచ్చిన మొట్టమొదటి ఉద్దేశం, ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మనుషుడు నశించిపోతా ఉన్నాడు. ఈ లోకంలో ఉన్న ప్రతి దాన్ని బట్టి, లోకంలో ఉన్న ప్రతి పాపాన్ని బట్టి, లోక అందసందాలను బట్టి మానవుడు పాడైపోతా ఉన్నాడు. తన ఆత్మ నశించిపోతా ఉంది. ఈ ఆత్మ నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు కనుక యేసుక్రీస్తు ప్రభువారి ఈ ఆత్మను రక్షించాలని మనుష్య కుమారుడిగా ఈ లోకానికి దిగి వచ్చారు. అయితే అక్కడ చదువుకున్న మాట, మీరు బాప్తీసం నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష అనేది ఉందని 4 సువార్తల్లో ఆఖరిలో ఈ మాట మాట్లాడుతాడు. 4 సువార్తల్లో కూడా యేసు ప్రభు వారు బ్రతిమాలాడు, మీరు నమ్మండి, విశ్వసించండి, బాప్తీసం తీసుకోండి, కడవరి దినాల్లో ఉన్నాం, అంత్యకాల దినాల్లో ఉన్నాం, నమ్మండి, సువార్తను నమ్మండి, విశ్వసించండి, ఆయన రాకడ దగ్గరలో ఉంది, మనిషి కుమారుడు ఎత్తబడే రోజు దగ్గరకు వస్తా ఉంది, నమ్మండి, విశ్వసించండి అని ఎన్నో మార్లు 4 సువార్తల్లో కూడా ఆయన బ్రతిమాలాడు. అనేకమైన ఉపమానాలు చెప్పాడు, అనేకమైన విధాల విధులుగా మనుషులకు అర్థమయ్యేటట్లుగా బోధించాడు. ఆఖరిలో ఫినిషింగ్ ఇంకా లాస్ట్ మార్కు సువార్త 16:16 ఆఖరిలో అంటే నా మాట ఏంటంటే, నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వానికి ఇంకా లాస్ట్ లో ఇంకా ఫైనల్ టచ్ అనమాట. శిక్ష అనేది ఉంది భూమి మీద. 2 మార్గాలు ఉన్నాయి, పరలోకము నరకము 2 ఉన్నాయి. నమ్మి విశ్వసించి బాప్తీసం పొందిన వాడు పరలోకానికి వెళ్తాడు, నమ్మని వానికి శిక్ష అనేది ఖచ్చితంగా ఉందనే విషయాలు 2 సందర్భాలు దేవుడు తెలియజేశాడు.
అయితే దేవుడు ఎంత ప్రయత్నపడి, ఎంత ఆయన అంత శ్రమ పడి ఈ లోకానికి వచ్చి ఆయన తన ప్రాణాన్ని అర్పించి అన్ని శ్రమలు అనుభవించి ఆయన తన రక్తాన్ని మన కొరకు కార్చవలసిన పని ఉంది అసలు ఆయనకి? అంటే మనుష్యుని యొక్క పాపం మేకల రక్తం వలనో, గొర్రెల రక్తం వలనో, లేకపోతే ఏదేదో రక్తం వలనో మనుషుని యొక్క పాపానికి విడుదల కలగదు. కానీ కేవలం పరిశుద్ధుని యొక్క రక్తం వలనైతే మాత్రమే ఆ మనుషుడు పవిత్రపరచబడతాడు, ఆ మనుషుడి పాపం విడుదల పొందుతాడు, అప్పుడే ఆ మనుషుడికి విమోచన కలుగుతుంది. అందుకే ఇక్కడ అంటున్నాడు, బాప్తీసం అసలు ఎందుకు పొందాలి అని అంటే ఒకే ఒక మాట ఏంటో తెలుసా? మీరు బాప్తీసము పొందాలి అనేది దేనికోసం అని అంటే మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై మీరు బాప్తీసం పొందాలి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మన కొరకు తల్లి గర్భంలో రూపించబడిన నాటి నుండి నేటి వరకు కూడా ఇప్పుడు మనం ఎవరు అంటే జన్మతః పాపులు. అర్థమైందండి? తల్లిదండ్రుల ద్వారా మనం ఇప్పుడు వరకు కూడా మన జీవితంలో మనం ఇప్పుడు పాపులమే. పాపం అంటే ఏదో పెద్ద పెద్ద పాపాలు చేస్తే పాపం అనుకోకూడదు. దేవుని మాట వినకపోవడమే పాపం, ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. ఎన్నోసార్లు మీరు దేవుని వాక్యాన్ని విన్నారు, రక్షించబడాలని ఆశ ఉంది, కోరుకుంది, కానీ దేవుని మాటను తిరస్కరించారు, దేవుని మాటను తృణీకరించారు, తీసుకుందాంలే అని నిర్లక్ష్యం చేశారు. అది కూడా దేవుని దృష్టికి ఒక పాపం. కానీ ఇప్పుడు ప్రతి పాపాన్ని కూడా దేవుడు తొలగించడం కొరకు ఇప్పుడు మిమ్మల్ని ఏం చేస్తా ఉన్నాడు అంటే బాప్తీసం అనేది పొందుకోవాలని ప్రభు చెప్తా ఉన్నాడు. కనుక మీరు పొందే ఈ బాప్తీసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మీరు తీసుకునే నిర్ణయాన్ని దేవుడు అంగీకరిస్తా ఉన్నాడు. పరలోక రాజ్యంలో దూతలు సంతోషపడతా ఉన్నారు. అంతకంటే ఎక్కువగా మీ కొరకు రక్తం కార్చిన ప్రభు ఎంతగానో ఈ దినాన ఆయన ఆనందపడతా ఉన్నాడు. భూమి మీద ఒక పాపి రక్షించబడటం పరలోకంలో ఎంతో సంతోషం, ఎంతో ఆనందం. కనుక మిమ్మల్ని కొన్ని విషయాలు నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు సూటిగా చెప్పండి. ఎందుకంటే సంఘం ఎదుటను, పరిశుద్ధుని ఎదుటను, పరమ తండ్రి ఎదుటను మీరు సాక్షులై ఉండాలి. భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉండాలి అంటే ఈ బాప్తీస సాక్ష్యాన్ని మీరు ఖచ్చితంగా నా ఎదుట కాకపోయినా సర్వశక్తివంతుడైన దేవుని ఎదుట మీరు సాక్షులై ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పొందుకున్న ఈ రక్షణ మీరు దినదినము కూడా కాపాడుకోవాలి. అందుకే పౌలు గారు అంటారు, నేను మీ ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాకుండా నేను లేని సమయం అందు కూడా మీరు అత్యధికముగా ఎక్కువగా మీ సొంత రక్షణను మీరు దినదినము కూడా కాపాడుకోవాలి అని అంటాడు. అర్థమైందా? కాబట్టి రక్షణ మీరు దినదినం కూడా కాపాడుకోవాలి. కొన్ని విషయాలు నేను మీకు తెలియజేస్తాను, మీరు సమాధానం నోటితో చెప్పాలి. మూగ సైగలు మీరు చేద్దాం, ఓకేనా? ఎందుకంటే ఇది ఒక ప్రమాణకం లాంటిది. అమ్మా సజ్వత్ గారు మిమ్మల్ని అడుగుతున్నాను, యేసుక్రీస్తు ప్రభు వారి నిజమైన దేవుడని నమ్మి విశ్వసించి బాప్తీసం తీసుకోవడానికి మీరు సిద్ధపడుతున్నారా? చెప్పాలి గట్టిగా. యేసుక్రీస్తు ప్రభు వారి నిజమైన దేవుడని మీరు ఒప్పుకుంటున్నారా? ఈ లోకంలో ఆయన తప్ప నాకు ఏదీ లేదు అని మీరు నమ్ముతున్నారా? ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఆఖరికి నీకు మరణమే ఎదురవుతున్నా నీ జీవితంలో నా ప్రభు నేను విడిచిపెట్టను అని నిజంగా మీరు చెప్తారా? తల్లిగారు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.
ఒకటి, ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నాను. మీరు ఎవరైనా బలవంతం చేస్తే బాప్తీసం తీసుకుంటున్నారా, లేకపోతే మీ సొంత చిత్త ఆలోచనలు బట్టి, దేవుడు మీకు ఇచ్చిన ఆలోచనలు బట్టి, మీకు ఇచ్చిన తలంపును బట్టి, మీ తీర్మానాన్ని బట్టి మీరు బాప్తీసం తీసుకున్నారా, లేకపోతే మీ భర్త లేక మీ భర్త, నీ బిడ్డలో, నీ కుటుంబీకులు ఎవరెవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు బాప్తీసం తీసుకుంటున్నారు? రైట్, దేవునికి మహిమ కలుగును గాక. రైట్, రెండవది కొండమ్మ గారిని అడుగుతాం. మళ్ళీ మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మారు, విశ్వసించారు, కానీ ఇప్పుడు బాప్తీసం అనేది లేదు. యేసుక్రీస్తు ప్రభు వారే నిజమైన దేవుడే మీరు నిజంగా విశ్వసిస్తా ఉన్నారా? చెప్పాలి కదా, నమ్ముతున్నారు కదా? ఆయనే దేవుడు, ఇంకొక దేవుడు లేడు అని మీరు నిజంగా నమ్ముతున్నారా? రైట్. మీకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఆఖరికి మరణమే మనకి ఎదురవుతూ ఉన్నా మీ జీవితంలో ప్రభువుని విడిచిపెట్టకుండా నమ్మకంగా మీరు పొందిన రక్షణను దినదినము కూడా మీరు కాపాడుకోగలుగుతారా? దేవునికి స్తోత్రం. ఇంకొకటి, ఇప్పుడు మీరు ఎవరు బలవంతం చేతనైనా, లేకపోతే ఎవరైనా వెనకాల మీరు తీసుకోవాలని బలవంతం పెడుతున్నారని కానీ ఈ బాప్తీసానికి మీరు ఒప్పుకుంటున్నారా? మీరు హృదయపూర్వకంగానే మీరు ఇష్టపడుతున్నారు కదా, దీన్ని తీసుకోవడానికి మీరు ఇష్టపడుతున్నారు కదా, యేసయ్య దేవుడిని నమ్ముతున్నారు కదా. మీరిద్దరూ కూడా ప్రభు యొక్క రాకడలో ఎత్తబడటం కోసం ఆయన మీ కొరకు ఒక స్వాస్థ్యాన్ని దాచుంచాడు. ఆ స్వాస్థ్యమే ఈ యావత్తు ప్రపంచంలో ఎక్కడా కూడా దొరకని స్వాస్థ్యం, పరలోక రాజ్యం అనబడుతున్న స్వాస్థ్యం. దాన్ని దేవుడు ఈ రోజు నుంచి మీకు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. దాన్ని మీరు పొందుకోవాలంటే ఈ భూమి మీద మీరు యేసయ్యను మీరు అంగీకరించి మీరు రక్షించబడి పాప క్షమాపణ నిమిత్తమై మీరు బాప్తిసం పొందాలి. కనుక రైట్, ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న దైవజనులు ప్రార్థన చేస్తారు, తర్వాత నేను ప్రార్థన చేస్తాను.
ప్రార్థన చేద్దాం.
కొండమ్మ గారిని బట్టి, తల్లి సత్యవతమ్మ గారిని బట్టి, ఇద్దరు బట్టి ప్రార్థన చేసుకుందాం.
నీచుడికి దేవానికి స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడు ప్రేమ గల తండ్రి నీకు వందనాలు. ఇగో ప్రభా, తల్లి కడుపులో పుట్టిన కానించిన ప్రభా, మా దోషములు మా పాపములు అట్టులై ఉంటాయి ప్రభా. అయితే నా తండ్రి మా కొరకు నా తండ్రి దిగి వచ్చి నా ప్రభా ఈ భూమి మీద నా ప్రభా మాకు రక్షణ ఇచ్చిన దేవుడు ప్రభా. మీరు మాట్లాడుతున్న మాట, ఓ ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనమ నా యొద్దకు రండి, నేను విశ్రాంతి కలుగజేస్తానన్నావు ప్రభా. నీ దాసులమైన మేము నా ప్రభా, నీ సంఘమైన నీ బిడ్డలు నీ ఎదుట నిలబడ్డారు. ఇద్దరు బిడ్డలు నా ప్రభా ఆత్మశక్తితో నా ప్రభా నీ బాప్తిసమని అంగీకరించడానికి సాక్ష్యంగా నిలబడ్డారు ప్రభా. వీరు నా తండ్రి, మీరు ఏ రీతిగా అయితే తండ్రి నా ప్రభా సముద్రంలోకి దిగి బాప్తిసం తీసుకున్నారు, అట్టి రీతిగా సముద్రంలో దిగుచుండగా ఆ నీళ్లను పవిత్రపరచండి, తగ్గిస్తున్న నీ దాసుని పవిత్రపరచండి, నీ నూతనమైన బిడ్డలను పవిత్రపరచండి, మరణించే వరకు నీ సాక్షులుగా ఉంచి బిడ్డలను కాపాడమని వారిని వారి కుటుంబంలో నా ప్రభా ఒక సాక్షిగా, నాయన ప్రజల్లో ఒక సాక్షిగా, ఈ దేశంలో ఒక సాక్షిగా నా ప్రభా, లోకంలో ఒక సాక్షిగా బిడ్డల పాత్రలుగా వాడుకుంటారని నమ్ముచు నీ దూతల బిడ్డలకి నాయన కావలించమని ఇదిగో చదువుకున్న వాక్యాలు మీ చేతులకు అప్పచెప్పుకుంటూ ప్రభు, మీ బిడ్డలు మీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్. ఆమేన్. రండి, పాట పాడుతున్నాము. ఒక్కొక్కరు.
యేసునందే రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. రాజులకు రాజు యేసు హల్లెలూయా. ప్రభులకు ప్రభు యేసు హల్లెలూయా. అందరం చెప్తాం, రాజులకు రాజు యేసు, ప్రభులకు ప్రభు యేసు హల్లెలూయా. హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా.
మీరక్క,
చెప్తాం, యేసునందే రక్షణ మనకు
మీరక్క.
హల్లెలూయా.
శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు
హల్లెలూయా. యేసునందే నిత్య జీవం హల్లెలూయా.
మరి ఇశ్రాయేలు సైన్యం ముందు నడిచిన
ఇశ్రాయేలు సైన్యము.
ఇశ్రాయేలు సైన్యమునకు ఇశ్రాయేలు
సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాకు కూడా రండి.
ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యమునకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడరమ్ము మమ్ము నడిపించుమా.
గొడవలు ప్రేమ కలిగిన మహాతండ్రి,
నేడు మాతో కూడరమ్ము మమ్ము నడిపించుమా. ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడిచిన దైవమా, ఇశ్రాయేలు సైన్యములకు ముందు నడిచిన దైవమా, నేడు మాతో కూడురమ్ము మమ్ము నడిపించుమా.
తీర్మానాన్ని స్థిరపరిచి బలపరిచి ఈ కుమార్తెని రాకడ పర్యంతము వరకు పొందబోయే కృపాభాగ్యము తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో నీ బిడ్డకి బాప్తిసం.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. నేడు మాతో కూడురమ్ము మమ్ము నడిపించుమా.
ఇద్దరు ప్రార్థన చేసుకుంటారండి. చిట్టిబాబు, ఇద్దరు ప్రార్థన చేసుకుంటారండి.
నో, కారు ఎక్కితే ఎక్కను, తడితే కారు ఎక్కను. మీరు అక్క దగ్గరగా ఉండాలి. క్లోజప్ రాదు ఇంకా వీడియో. ఆఫ్ చేశాను.
Yes.